మట్టిలో మాణిక్యంలాగా మురికిలో ముత్యంలాగా బూడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారండి ఇకనే చూడండి ఇక్కడే ఉండి మన బిజినెస్ అన్ని మీ తరఫు నేను మేనేజ్ చేస్తాను వెరీ గుడ్ మీరా ఏ డౌట్ గా ఉందా మీరు ఎప్పుడు ఎప్పుడు వచ్చానో కూడా తెలియనంత ఏకాగ్రతతో పెయింట్ చేస్తున్నావు అన్నమాట ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఆర్ట్ పిచ్చానా నా హార్ట్ గురించి పట్టించుకోవ ఎనీవే థ్యాంక్ యూ దేనికి స్టిక్కర్ లా రాలిపోకుండా పర్మనెంట్ గా నా నదిరా తిలకం దిద్దినందుకు కోట్ల గారు ఆయన సన్ను వచ్చాడు వాడు ఎందుకు వచ్చాడు అయ్యి కాంటాలు పెట్టు హాయ్ అంకుల్ అక్కడ ఏంటి అది అయ్యగారి సీటు చెప్పావయ్యా మా నాన్న ఈయన ఎక్కువల పాత్ర అయినప్పుడు ఒక సీట్ ఏంటి రెండు సీట్లు ఉండాలి ఎందుకు అంకుల్ అందుకోపం ఈ జీవితంలో ఏ శాశ్వతం లైఫ్ శాశ్వతం కానప్పుడు ఈ కుర్చీ ఎంత కర్మకాలు రేపు వ్యాపారంలో లాస్ వచ్చి ఐపీ పెట్టావు నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా ఏ పక్షపాతం వచ్చి కాలో చేయో పడిపోయిందనుకో నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా అసలు నీ లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ గేట్ వాచ్మెన్ మళ్ళీ ఎక్కడికే వెళ్ళాల్సి వచ్చింది అనుకోవాలి నీ కొడుకు ఏ వాడ విన్నావరా చేతిలో తుపాకీ లేదు కానీ ఫ్రెండు కాల్చి పరేసేవాడిని రై ఆయన అంటే ఎవరనుకున్నావరా ఆయన ఇంట్లో ఎంగిలి వెతుకులు ఏరుకుంది రాల్సిన మనల్ని ఆయన పక్కన కూర్చోబెట్టుకొని కంచంలో భోజనం పెట్టిన మహానుభావుడు రా